రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ మంత్రి నిమ్మల కృష్ణప్ప గారి చిన్న కుమారుడు నిమ్మల శిరీష్ పుట్టినరోజు సందర్భంగా వారి నివాసానికి ఉదయం నుండి సాయంకాలం వరకు మండల వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నిమ్మల అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న నిమ్మల శిరీష్ సమక్షంలో కేక్ కట్ చేయించి శాలువా కప్పి గజమాలతో ఘనంగా సన్మానించారు. అందులో నాయకత్వం వర్ధిల్లాలి, జై నిమ్మల, జై జై నిమ్మల అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా యువ నాయకులు నిమ్మల శిరీష్ మాట్లాడుతూ, నా పుట్టినరోజు వేడుక సందర్భంగా మండల వ్యాప్తంగా ఉన్న నాయకులు, మా నాన్న అభిమానులు ఇంత పెద్ద సంఖ్యలో తరలివచ్చి నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని నిమ్మల శిరీష్ తెలియజేశారు.
అదే కుచ్చుకుంటుంది నాది.
Happy birthday.
ఇక్కడ చూడు
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ సార్. శిరీష్ తినిపించింది.
మీరు అన్ని ఎక్కువ పెట్టాలని దొరకదన్నా.
ఒక్క సెకండ్, ఒక సెకండ్.